జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేపట్టాలని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. కాళేశ్వర ఆలయంలో ఈ నెల 7 నుండి 9 వరకు జరుగు మహాశివరాత్రి ఉత్సవాల వాల్ పోస్టర్ను మంథనిలో ఆయన నివాసంలో ఆలయ ఈవో మారుతి అర్చకులతో కలిసి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. శివరాత్రి ఏర్పాట్లు ఘనంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. జీహెచ్ఎంసీలో ప్రక్షాళన మొదలైంది. 2 రోజుల్లో 50 మందికి పైగా అధికారులను విధుల నుండి తొలగించారు కమిషనర్ రొనాల్డ్ రాస్. రిటైర్డ్ అయినా విధుల్లో కొనసాగిన 37 మందిని మార్చి 1న టర్మినేట్ చేశారు. అక్రమాలకు పాల్పడిన మరో 14 మందిని సైతం విధుల నుంచి తొలగించారు. ఫేక్ ఫింగర్ ప్రింట్స్ ద్వారా జీహెచ్ఎంసీకి నష్టం చేసిన 14 మంది సూపర్వైజర్లను సస్పెండ్ చేశారు. అంబర్పేటలో 11 మంది, శేరిలింగంపల్లి నుండి 3 సూపర్వైజర్లపై వేటు వేశారు. వచ్చే రోజుల్లో మరికొందరిపై వేటుకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. జీహెచ్ఎంసీలో అనేక ఏళ్ల నుంచి జరుగుతున్న అక్రమాలకు చెక్ పెట్టాలని అధికారులు ఆదేశించారు కమిషనర్ రోనాల్డ్ రాస్.